అందరికీ నమస్తే, నేను మీ Tirupati. News line channel journalist శంకర్ని పోలీసులు ఇటీవల కాలంలో అరెస్ట్ చేసినారు. అంబర్పేట్ పోలీస్ స్టేషన్లో ఒక మహిళా జర్నలిస్ట్ శంకర్ పైన కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్లో భాగంగా జర్నలిస్ట్ శంకర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, చర్లపల్లి జైలుకు తరలించారు. తర్వాత జర్నలిస్ట్ శంకర్ని కస్టడీలోకి తీసుకున్నారు పోలీసులు, విచారిస్తూ ఉన్నారు. ఒక మహిళ పెట్టినటువంటి కేసు విధంగా జర్నలిస్ట్ శంకర్ని జైల్లో పెట్టినారు. అయితే న్యూస్ లైన్ ఛానల్ అని చెప్పి జర్నలిస్ట్ శంకర్ది యూట్యూబ్ ఛానల్ బంజారా హిల్స్లో ఉంటుంది ఆఫీసు, చాలా పెద్ద ఆఫీసు. ఆ ఆఫీస్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ చీపిరి కట్టలతో సహా పోలీసులు అన్ని ఎత్తుకుపోయారట. ఎత్తుకోపోవడానికి కారణమైందనేది ఇప్పటిదాకా క్వశ్చన్ మార్క్. సరే, జర్నలిస్ట్ శంకర్ ఆల్రెడీ ఆయన కస్టడీలో ఉన్నాడు కాబట్టి ఆయనను విచారించడానికి ఆయన సిస్టమ్స్లో ఏమైనా డేటా ఉందేమో, లేకపోతే ఆయన ల్యాప్టాప్స్లో ఏమైనా డేటా ఉందేమో అవి వెరిఫై చేసేటటువంటి ఆలోచనలో పోలీసులు తీసుకోపోయారట అంటే ఓకే, బాగానే ఉంది. కానీ కెమెరాలు కూడా తీసుకుపోయినారట. కెమెరాలలో ఏముంటాయి? కెమెరాలలో చిప్ ఉంటే చిప్లో రికార్డ్ అవుతాయి. ఆ చిప్పు తీసేస్తే కెమెరా ఖాళీదన్నట్టే, ఉత్త కెమెరానే. ఇప్పుడు చిప్పు లేకుండా, మెమొరీ కార్డ్ లేకుండా కెమెరాతో ఏం పని ఉంటుంది? కెమెరాలు కూడా ఎత్తుకుపోయారట. ఆఖరికి ఇప్పుడు ఇలాంటి స్క్రీన్ ఉంటుంది కదా, ఇలాంటి స్క్రీన్ కూడా ఎత్తుకుపోయారట. మొత్తం స్క్రీన్ కూడా తీసుకుపోయేటటువంటి కార్యక్రమాలు చేసినారట. అయితే జర్నలిస్ట్ శంకర్కి సంబంధించినటువంటి ఆఫీసు కొన్ని దృశ్యాలు మన దగ్గరకు వచ్చినాయి. ఆ వీడియోస్ ఆ వీడియోస్ నేను మీకు ఒకసారి చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. సరే, శంకర్ని కేసు విషయంలో మహిళా కేసు పెట్టింది కాబట్టి అరెస్ట్ చేసి ఓకే, అందరూ కూడా సరే శంకర్ ఏమైనా తప్పు చేసిందా లేదా అనేది సెకండరీ, అదంతా అది కోర్టు నిర్ణయిస్తుంది, న్యాయస్థానం ఉన్నది, చట్టాలు ఉన్నాయి, ఖచ్చితంగా జడ్జి గారు ఉన్నారు, ఆ కోర్టు డిసైడ్ చేస్తుంది ఆయన తప్పు చేసిందా లేదా అనేటటువంటి అంశం. ఎందుకంటే ఆల్రెడీ కస్టడీ నడుస్తుంది, విచారణ నడుస్తుంది కాబట్టి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఒక మీడియా ఛానల్ దగ్గరకు వచ్చి ఆ మీడియా ఛానల్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ ఎత్తుకుపోయి, సిస్టమ్స్ ఎత్తుకుపోయి ఆ ఛానల్ నడవకుండా చేసేటటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ న్యూస్ లైన్ ఛానల్కి సంబంధించినటువంటి ఓనర్ జర్నలిస్ట్ శంకర్ కావచ్చు, కానీ జర్నలిస్ట్ శంకర్ని అరెస్ట్ చేసిన తర్వాత కూడా ఆ న్యూస్ లైన్ అనేటటువంటి ఛానల్ నడుస్తున్నది. ఆ ఛానల్లో దాదాపు యాభై అరవై మంది ఎంప్లాయీస్ పనిచేస్తారట. సపరేట్ ఒక పేపర్ ఉందట, పేపర్ వర్క్ ఎంప్లాయీస్ పనిచేస్తారట. యూట్యూబ్ ఛానల్కి సపరేట్ టీం ఉంటుందట, వాళ్ళు పనిచేస్తారట. కెమెరామెన్లు ఉంటారు, ఎడిటర్లు ఉంటారు, యాంకర్లు ఉంటారు, రిపోర్టర్లు ఉంటారు, దాంట్లో పనిచేసేటటువంటి ఎస్సీఓలు ఉంటారు. వాళ్ళు వీళ్ళు దాదాపు ఒక యాభై మంది దాకా ఉంటారట. ఇప్పుడు జర్నలిస్ట్ శంకరు ఒక్కరిని అరెస్ట్ చేసి విచారణ చేస్తున్నది ఓకే, కానీ ఈ ఛానల్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ అన్ని ఎత్తుకుపోవడం వల్ల, ఆ ఛానల్ సీజ్ చేయడం వల్ల యాభై మంది ఎంప్లాయీస్ రోడ్డున పడ్డట్టే కదా, యాభై కుటుంబాలు రోడ్డున పడ్డట్టే కదా. ఆ యాభై మంది ఎంప్లాయీస్కి ఇంకా లోపల జీవనం కొనసాగుతున్నది. సరే, ఎట్లా జీతాలు ఇస్తారు ఏంది అదంతా సెకండరీ, కానీ వాళ్ళకైతే ఇంకా వర్క్ కంటిన్యూ అవుతున్నది కదా. న్యూస్ లైన్ అనేటటువంటి ఛానల్ అయితే కంటిన్యూ అవుతున్నది కదా. సరే, శంకర్ ఏం తప్పు చేసిండు ఏందనేది సెకండరీ, అదంతా తప్పు చేస్తే నిజంగానే ఆయన ఏమో ఇబ్బంది పెడితే మహిళను నిజంగానే ఆయన జైల్లో పెడతారు, ఆయనకు శిక్షలు కూడా పడతాయి ఆయన తప్పు చేస్తే.
తప్పు చేయకపోతే మనం ఏం చెప్పలేము, ఎందుకంటే ఆల్రెడీ కోర్టులో కేసు ఉంది కాబట్టి మనం పెద్దగా మాట్లాడుకోవాల్సినటువంటి కార్యక్రమం కూడా కాదు. కానీ ఆ ఛానల్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ ఎత్తుకుపోయే కార్యక్రమం చేసారు. గతంలో తీన్మార్ మల్లన్న గారి పైన కూడా ఇట్లనే ఒక మహిళ కేసు పెడితే మల్లన్న ఆఫీస్కి వచ్చి ఎక్విప్మెంట్స్ అన్ని ఎత్తుకుపోయారు. ఎక్విప్మెంట్స్ చీపిరి కట్టలతో సహా ఎత్తుకుపోయారు, ఒక్కటి కూడా లేదు. లోపల కెమెరాలు అవి ఇవి చిప్పులు, ఆఖరికి అదేంది ఆ యూపీఎస్లు ఉంటాయి కదా, అంటే ఇన్వర్టర్లు లెక్క యూపీఎస్ అవి కూడా ఎత్తుకుపోయారు. యూపీఎస్ లో సిస్టమ్స్ కు తేడా తెలియకుండా అయింది. గతంలో పోలీసులు వచ్చి ఆ లైవ్ సిస్టమ్స్ క్రాక్ చేస్తుంటే వాళ్ళకి అసలు సిస్టమ్ ఎట్లిప్పాలో కూడా వస్తలేదు. చాలా మంది పోలీసులు వచ్చారు మల్లన్న ఆఫీస్ కూడా, ఎస్ఓటి పోలీసులు, ఆ న్యూస్ లైన్ ఆఫీస్ కూడా చాలా మంది పోలీసులు వచ్చి హంగామనట, విపరీతంగా అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ తిట్టిరట, చాలా మందిని ఇబ్బంది పెట్టిరు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. వీడియోలు కూడా చాలా వచ్చినాయి. ఈ వీడియోలు కూడా నేను మీకు ఒకసారి చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఎట్లా ఎత్తుకోపోయారు తెలుసా సిస్టమ్స్? ఒక టాటా ఏసీ పట్టుకొచ్చారు. ఒక టాటా ఏసీ పట్టుకొచ్చి ఆ టాటా ఏసీలో తీసుకొని పోతున్నారు. అంటే ట్రాలీ. ఇప్పుడు వాళ్ళ ఇల్లు ఈ ఇల్లుకి వెళ్ళి ఇంకో ఇల్లు షిఫ్ట్ అవుతుంటే ట్రాలీ తీసుకోపోతారు కదా, అట్లా ఒక ట్రాలీ తీసుకుపోయేటటువంటి విధంగా తీసుకొని పోయిరు. కానీ నిజంగా చాలా బాధాకరమైనటువంటి ఘటన. మరి ఇంత ఘోరం అని చెప్పి మనం ఎప్పుడు కూడా అనుకోలే, ఎక్స్పెక్ట్ కూడా చేయలే. ఇంత దారుణమైందండి. నేను ఒకసారి వాళ్ళ టీం సభ్యులకు కూడా ఫోన్ చేస్తా, వాళ్ళ టీం సభ్యులతో కూడా మనం మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఆఫీస్లోనే ఉన్నారట ఆ టైంలో. దాదాపు నా దగ్గర చాలా వీడియోస్ వచ్చినాయి, అనేకమైనటువంటి వీడియోలు కూడా ఉన్నాయి. వాళ్ళ టీం సభ్యులతో కూడా డిస్కస్ చేద్దాం. కానీ నిజంగా చాలా దారుణమైన ఘటన. రేపటి రోజు మనలాంటి వాళ్ళు ప్రభుత్వాన్ని ప్రశ్నించినా, క్వశ్చన్ చేసినా మనలాంటి వాళ్ళ సిస్టమ్స్ కూడా ఎత్తుకోపోవచ్చు కదా, మనలాంటి వాళ్ళ ఆఫీస్ పైన కూడా దాడి చేయొచ్చు కదా. ఇవన్నీ ఆప్షన్స్ కనబడుతున్నాయి. సరే, శంకర్ నిజంగానే తప్పు చేసిన ఏంటంటే చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానం ఉన్నది. కానీ లోపల పనిచేసేటటువంటి ఎంప్లాయీస్ ఏం తప్పు చేసినారు? ఇప్పుడు వాళ్ళ కుటుంబాలన్నీ రోడ్డు మీద పడ్డట్టే కదా. ఆయన లేకపోయినా ఆఫీస్ నడుస్తున్నది. ఒకసారి మనం మాట్లాడదాం, ఆ ఛానల్లో ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్ట్ ఉన్నాడు, డిస్కస్ చేద్దాం. అన్న నమస్తే.
అన్నా నమస్తే, చెప్పండి.
అన్న, నిన్ననో మొన్ననో ఆఫీస్ పైన దాదాపు ఇరవై ముప్పై మంది పోలీసులు వచ్చి ఎక్విప్మెంట్స్ అన్ని తీసుకుపోయారు అని చెప్పి ఒక అంశం ఉన్నది. తర్వాత ఆ ఆఫీసు ఆల్రెడీ సీజ్ చేసిరని కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఎంప్లాయీస్ పరిస్థితి ఏంది? సరే, శంకర్ అన్నని లీగల్ గా అరెస్ట్ చేసినారా, ఎట్లా అరెస్ట్ చేసినారో సెకండరీ. ఒక అమ్మాయి కేసు పెడితే శంకరన్న పైన విచారణ నడుస్తున్నది. ఆయన తప్పు చేస్తే కోర్టు ఉన్నది, న్యాయస్థానం ఉన్నది, చట్టాలు ఉన్నది, ఖచ్చితంగా శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఆయన తప్పు చేస్తే, తప్పు చేయకపోతే బాజాబ్తా బయటకు వస్తాడు. కానీ ఆయన పోయినప్పటికీ కూడా న్యూస్ నైన్ ఛానల్ నడుస్తున్నది, మీరు అందరూ కూడా సో జీవనం కొనసాగిస్తున్నారు ఛానల్ పైన. ఇప్పుడు ఎంప్లాయీస్ పరిస్థితి ఏంది? అసలు ఎందుకు పోలీసులు ఆ ఆఫీస్కి వచ్చారు? అసలు ఏం జరిగింది ఆ రోజు?
ఏం లేదు, రే శంకర్ని కస్టడీకి తీసుకున్నాము, ఎంక్వైరీ చేయాలి అని చెప్పి సడన్ గా ఆయన తీసుకొని మూడు మూడున్నర నాలుగు ఆ ప్రాంతంలో ఆఫీస్కి వచ్చేది.
ఓకే, ఎప్పుడన్నా? మధ్యాహ్నమా?
ఆ, మధ్యాహ్నం
ఓకే అన్న.
ఆ టైంలో వచ్చారు. మేము అంతే పనిలో ఉన్నాం అందరం, మేము అందరం ఎంప్లాయీస్ గా పనిలో ఉన్నాము, నడిపిస్తా ఉన్నాము, వార్తలు రాస్తా ఉన్నాము.
ఓకే
సడన్ గా ఎంట్రీ ఇచ్చారు. అమ్మాయిలు కూడా ఉన్నారు, ఐదు ఆరుగురు ఎంప్లాయీస్ లేడీస్ కూడా ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు అందులో, ఒక పెద్ద మనిషి ఉంటుంది, పెద్ద ఆమె మేడం, ఇంకా కొందరు అమ్మాయిలు ఉన్నారు.
okay ఓకే ఓకే
మమ్మల్ని అందరినీ కూడా రాగానే ఫోన్లు లాగేసుకున్నారు, అమ్మాయిలు కూడా ఫోన్ లాగేసుకున్నారు, పక్కన కూర్చోబెట్టి అందరిని మమ్మల్ని అందరినీ బయట కూర్చోబెట్టారు. శంకర్ని తీసుకొని లోపలికి వెళ్ళి కూర్చున్నారు. ఇంకా వాళ్ళు దాదాపు ఒక ఇరవై మంది వరకు వచ్చారు పోలీసులు.
ఓకే
పైకి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇంకా కింద కూడా ఉన్నారంట.
ఓకే
ఇంకా అందులోనే ఉన్నారు ఒక three four hours, almost three four hours మమ్మల్ని బయట, శంకర్ లోపల.
ఓకే
యాక్చువల్గా అదే ఆయన పర్సనల్ కేసు, ఆఫీస్ ఏం సంబంధం లేదు.
ఓకే.
అదేదో పర్సనల్ గా ఆయన మీద అయింది కేసు. ఆ కేసు అసలు ఆఫీస్కి వచ్చి ఎందుకు వాళ్ళు ఇంటరాగేషన్ చేయాలి, ఆఫీస్కి ఎందుకు రావాలనేది మాకు ఇప్పటికి అర్థమవుతుంది.
ఇప్పుడు ఎంతమంది ఎంప్లాయీస్? ఒక ఇరవై ముప్పై మంది ఉంటారు కదా అన్న ఈజీగా ఎంప్లాయీస్.
ఇరవై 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 ఐదు మంది ఉన్నాం మేము ఎంప్లాయీస్. ఇప్పుడు మా పరిస్థితి అంతా కూడా
ఇప్పుడు మీ మీ మీరంతా రోడ్డున పడ్డట్టే కదా.
హండ్రెడ్ పర్సెంట్ అదే. ఇప్పుడు మాకు ఆయన ఉంటే ఏదో ఒకటి చేసి అక్కడ ఇక్కడ తీసుకొచ్చి జీతాలు ఇచ్చేవాడు, అప్పులు చేసో సొప్పులు చేసో అటు ఇటు చేసి జీతాలు ఇస్తే మాకు కూడా వెళ్ళేది. ఇప్పుడు ఈ మంత్ ఇప్పుడు ఇవాళ ఆల్మోస్ట్ అంటే తొమ్మిది పదో తారీఖు వచ్చింది.
ఇప్పుడు అట్లీస్ట్ ఆయన లేకపోయినా కూడా యూట్యూబ్ రెవెన్యూ అంతో ఇంతో ఎట్లా ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి మినిమం అయితే మీరు చేసేవాళ్ళు కదా అట్లీస్ట్.
ఆయన ఆయన లేకున్నా ఎంతో కొంత ఉంటే దాని మీద వస్తే ఒకవేళ ఆయన వచ్చిన తర్వాత అయినా తీసి ఇచ్చేవాడు అన్నట్టు అట్లా ఉంటుండే మాకు. ఇప్పుడు కంప్లీట్ గా ఛానల్ బంద్ చేయించి మమ్మల్ని అందరినీ రోడ్డు మీద పడేసి అంటే మా ఉన్న మా ఉపాధి పోయినట్టే కదా. ఇప్పుడు మాదే సంస్థ, మేమే మేనేజ్మెంట్ అనుకుంటే మా వ్యవహారం వేరే ఉంటుంది, కానీ మేము అందరం ఎంప్లాయీస్ కదా, ఆయన దానికి ఓనరు, ఆయన ఓనరు, మేము ఎంప్లాయీస్.
ఓకే. ఇప్పుడు ఆయన లేకపో ఆయన లేకపోయినా కూడా మీరైతే పని చేసారు కదా అన్న, మీరైతే కంటిన్యూ చేస్తూనే ఉన్నారు కదా, ఎక్కడ కూడా స్టాప్ చేయలేదు.
అవును, అంటే ఎంప్లాయీస్ కదా మేము. ఇప్పుడు ఒక వ్యవస్థ, అది వ్యవస్థ అన్నప్పుడు మేము ఎంప్లాయీస్ గా పనిచేయాలి కదా. ఇప్పుడు ఆయన లేడని చెప్పి మేము ఆపడానికి లేదు కదా, వ్యవస్థ రన్ చేయాలి.
ఓకే
ఆయన పర్సనల్ కేసు అరెస్ట్ అయింది, సో అది ఏందో అని కోర్టు చూస్తుంది, కోర్టు తెలుస్తుంది లెక్క.
ఓకే
బట్ దీనికి సంబంధం లేదు కదా. ఒక మీడియా సంస్థగా మేము చేస్తా ఉన్నాము, పని చేస్తా ఉన్నాం మేము, మా డ్యూటీ జీతం.
రైట్. ఇప్పుడు ఒక ఒక విషయం అన్న, ఇప్పుడు పోలీసుల వర్షన్ ఏంటంటే, వాళ్ళు చెప్తున్న వర్షన్ ఏంటంటే, లేదు లేదు ఒక మహిళ కేసు పెట్టింది కాబట్టి ఇంకేమైనా ఆధారాలు అయినా సిస్టంలో ఏమైనా పెట్టిండేమో, ఏమైనా దాచిపెట్టిండేమో అని చెప్పి ఈ కోణంలో దర్యాప్తు చేయడానికి ఇట్లేమన్నా ఉంటుందా?
లేదు అట్లా వచ్చిర్రు అని వాళ్ళు బయట ప్రచారం చేస్తున్నాము, కానీ వాళ్ళు సిస్టమ్స్ పట్టుకుపోయింది బంజారాహిల్స్ పోలీసులు.
ఓకే,
ఈయన మీద కేసు అయింది అంబర్పేట పోలీస్ స్టేషన్ లో.
అంబర్పేటలో. ఎస్.
బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో ఒక కొత్త ఎఫ్ఐఆర్ జనరేట్ అవుతుంది.
ఓకే.
ఏమని ఈయన సర్కార్ మీద రేవంత్ రెడ్డి మీద దుష్ప్రచారం చేస్తుండు శంకర్ అని చెప్పి. ఒక ఆల్రెడీ ఆయన కస్టడీలో ఉన్నాడు, పోలీసులు రిమాండ్ అయిన మొన్నదాకా రెండు వీళ్ళు రెండు రోజులకు మూడు రోజుల కోసం కస్టడీలో తీసుకున్నారు. కస్టడీలో తీసుకున్నప్పుడు ఒక కాంగ్రెస్ సంబంధించినటువంటి కార్యకర్త, కాంగ్రెస్ నాయకుడు అట ఆయన అక్కడెక్కడ బంజారాహిల్స్ ఆయన కంప్లైంట్ ఇస్తాడు, ఏమని, నేను ఒక యూట్యూబ్ లో చూస్తా ఉంటే ఇది కనిపించింది నాకు, నేను నాకు అదేంది రాష్ట్రంలో రెండు పార్టీల మధ్య వైరుధ్యాలు పెంచేలా ఉన్నదని చెప్పి ఆయన ఒక కంప్లైంట్ ఇస్తాడు. ఏడు ఎనిమిది గంటలకి ఆయన కంప్లైంట్ ఇస్తాడు, తొమ్మిది గంటలకు ఎఫ్ఐఆర్ అవుతుంది. పదిన్నర పదకొండు గంటల ప్రాంతంలో ఆఫీస్ లో ఉన్న సిస్టమ్స్ మూడు కెమెరాలు, నేను యాక్చువల్ గా రెండే కెమెరాలు అని చెప్తున్నా కానీ ఇంతవరకు రెండు వీడియో కెమెరాలు ప్లస్ ఒకటి స్టిల్ కెమెరా ఉంటుంది మన డిఎస్ఎల్ఆర్ కెమెరా.
ఓకే
మనకున్న మూడే కెమెరాలు, మనం మూడు కెమెరాలతో నడిపిస్తున్నాం, మనం ఏ పెద్ద పెద్ద అవి పెట్టి చేస్తాం.
ఓకే ఓకే
మనకున్న ఆ మూడు కెమెరాలు పోయినాయి. అన్ని సిపిలు దాదాపు ఒక ఇరవై సిపిలు ఉంటాయి, ఇరవై ప్లస్ సిపిలు ఉంటాయి. ఆ సిపిలు వేసుకుపోయారు, స్క్రీన్ కూడా తీసుకుపోయారు లాస్ట్ కి.
ఓకే
ఎంత వీళ్ళు అంటే అది మరి గవర్నమెంట్ భయపడి చేస్తుందా భయపెట్టాలని చేస్తుందా లేదు కానీ స్క్రీన్ కూడా ఎత్తుకొని పోయారు వాళ్ళు.
ఓకే అంటే ఆఫీస్కి ఏమన్నా సీజ్ చేసిరా నడవద్దు అని చెప్పిర్రా?
నడవద్దని చెప్పలే, బెదిరించారు అంతే. ఎంప్లాయీస్ ని బెదిరించి ఎట్లా వస్తుంది మీరు ఏం చేస్తున్నారు అది ఇది అది ఇది అనుకుంటే బెదిరించినట్ట రారా పోరా అనుకుంటా మాట్లాడుకుంటూ బెదిరించి రాత్రి పదకొండు
ఇక వాళ్ళు అన్న ఇక వాళ్ళు గట్లనే మాట్లాడతారు. ఎందుకంటే నేను కూడా మల్లన్న దగ్గర పనిచేసినప్పుడు మమ్మల్ని కూడా గట్టినే కదా తిట్టింది, నువ్వు ఆ దగ్గర పని చేస్తావురా నీ కథ ఏందిరా అని చెప్పి నన్ను కూడా తిట్టిరు కదా. నాకు తెలుసు వాళ్ళ కథ అట్లుంటుంది. నాకు తెలిసి ఎస్ఓటి పోలీసులు వచ్చినట్టున్నారు కదా, సివిల్లో వచ్చినట్టున్నారు.
అందరు సివిల్ లోనే వచ్చారు. ఒక్క అంటే ఫస్ట్ శంకర్ తీసుకొని వచ్చినప్పుడు మాత్రం ఒక సిఐ యూనిఫామ్ లో ఉన్నాడు, ఒక కానిస్టేబుల్ యూనిఫామ్ లో ఉన్నాడు. మిగతా అందరు కూడా యాక్చువల్ గా అసలు వాళ్ళందరూ పోలీసులేనా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారని డౌట్ వచ్చింది. ఎందుకంటే అందులో ఒక నలుగురు ఐదుగురిని చూస్తే మాకు అసలు పోలీసు అనేది ఏ క్వశ్చన్ అనిపించాలి. ఎందుకంటే మనం నేను పదిహేను ఏళ్ల నుంచి మీడియా ఫీల్డ్ లో ఉన్నా, మెయిన్ ఛానల్ అన్నింటిలో పనిచేసినాను, సాక్షి, వి సిక్స్ లాంటి పెద్ద పెద్ద సంస్థల్లో పనిచేసినాను.
ఓకే.
నాకు కూడా కొంత అవగాహన ఉంది, పదిహేను ఏళ్ల నుంచి మీడియాలో ఉన్నా కాబట్టి.
అన్న ఏం పట్టుకొచ్చిరన్నా? తీసుకోపోనీ ఇంకో టాటా ఏస్ పట్టుకొచ్చినట్టున్నారు కదా.
టాటా ఏస్ పట్టుకొచ్చి అన్న అందులో వేసుకొని పోయినారు.
అంటే ఇప్పుడు ఇల్లు షిఫ్ట్ చేసినట్టు షిఫ్ట్ చేసిరు మీ సామాన్లన్నీ.
ఇల్లు షిఫ్ట్ చేసినట్టు షిఫ్ట్ చేసిర్రు, మానిటర్లు ఇచ్చి పెట్టిర్రు. మిగతా అక్కడికి వచ్చేటి అన్ని ఏవైతే ఇంపార్టెంట్ ఉంటాయో ఆఖరికి ఏంటంటే ఆఫీస్లో ఏమైనా పేపర్లు కనిపించినా అవి కూడా వేసుకుంటారు.
అదే ఇక చీపిరి కట్టలు కూడా తీసుకోపోతారు, వాళ్ళకి పని చేస్తాయి కదా.
ఏంటంటే మన మేము స్క్రిప్ట్లు వాయిస్ ఓవర్లు రాస్తాం కదా, స్టోరీలు ప్యాకేజీలు రాస్తాం కదా, ఆ ప్యాకేజీలు రాసి ప్రింట్ ఇస్తాం కదా యాంకర్ చదవడానికి వాయిస్ ఓవర్కి, ఆ ప్రింట్ ఇచ్చే స్క్రిప్ట్లు కూడా వేసుకొని పోయారు.
అవును అవును. అంటే ఓవరాల్గా ఏమనిపించింది అన్న ఇదంతా చూస్తున్నప్పటికీ ఓవరాల్గా మీకు ఏమనిపించింది? కేవలం ఛానల్ని బంద్ చేయడానికి ఇదంతా చేస్తున్నారు అనిపించిందా?
అంటే హండ్రెడ్ పర్సెంట్ అదే కదా. ఇప్పుడు ఇంకా వేరే ఆప్షన్, ఇప్పుడు ఆయన అరెస్ట్ అయిన కేసు వేరే, ఆ కేసు పరిధి వేరే, అంబర్పేట్ పోలీస్ స్టేషన్ ప్లస్ అది పర్సనల్ కేసు, దానికి దీనికి సంబంధం లేదు.
ఓకే.
సో ఒకవేళ ఆయన ఏమన్నా చేసిండు అది ఇది అనుకుంటే ఆయనకు సంబంధించినటువంటి ల్యాప్టాప్ సీజ్ చేసిర్రు, ఫోన్ సీజ్ చేసిర్రు ఆల్రెడీ. సీజ్ చేసి
హలో.
తీసుకున్న తర్వాత ఇంకా ఏముంటాయని ఆఫీస్ మీదకి వస్తారు. ఆఫీస్ అసలు సంబంధం ఉండదు, బయట కేసు బయట అయినాయి అని చెప్పి ఆయన వాళ్ళు చెప్పింది కూడా ఏమేమి జరిగిందో శంకర్ కూడా పోలీసులకు ఎక్స్ప్లెయిన్ చేసిండు ఆల్రెడీ. చేసినాక కూడా అసలు ఆఫీస్ మీదకి వచ్చి ఆఫీస్ ను డిస్టర్బ్ చేయాలి, ఎంప్లాయీస్ అందరు ఉండంగా, అమ్మాయిలు ఉండంగా, అమ్మాయిలందరినీ కూడా ఒక అంటే నిర్బంధించినట్టు ఒక ఫోర్ త్రీ ఫోర్ అవర్స్ నిర్బంధించేసి ఆయన అవతల కూర్చోబెడతారు, మమ్మల్ని ఇవతల కూర్చోబెడతారు. గ్లాస్ డోర్లకి అంతా క్లియర్ మాకు కనిపిస్తూ ఉంటది. ఇప్పుడు మా ఓనర్ అన్న ఆయన, మా ఓనర్ ని మా ముంగట కూర్చోబెట్టి పోలీసులు ఇంటరాగేషన్ చేస్తా అంటే మాకు ఎట్లుంటది?
అవునవును. ఓకే.
మా ముంగటనే మా ఓనర్ ని కూర్చోబెట్టి గ్లాస్ డోర్ అవతల ఆయన ఉంటాడు, ఇవతల మేము ఉంటాం. వాళ్ళు అక్కడ కూర్చోబెట్టి గంటలు గంటలు మాట్లాడతారు. ఒక అమ్మాయికి జ్వరం వచ్చి ఉండే, అమ్మాయి సార్ నేను వెళ్తా సార్ టైం అవుతుంది, ఇంటి దగ్గర నుంచి ఫోన్ వస్తున్నది నాకు జ్వరం వచ్చింది అది ఇది అని చెప్పినా కూడా ఫోన్లు ముట్టుకొని ఇరవై ముప్పై సార్లు ఇళ్ళకి వెళ్ళి ఫోన్లు వచ్చినా కూడా ఎవరిని ఫోన్ ముట్టనియలే. అమ్మాయి జ్వరం అయింది, జలుబు వచ్చింది, జ్వరం వచ్చిందన్నా కూడా వినలే.
ఫోన్లన్నీ లాక్కున్నారా అన్న? ఫోన్లన్నీ లాక్కున్నారా?
ఫోన్లన్నీ లాగేసుకున్నారు. రాగానే ఫోన్లన్నీ ఫస్ట్ అదే టకటా కురుకొచ్చారు, ఫోన్లన్నీ లాక్కొని అక్కడ పెట్టారు, ఫోన్లన్నీ పక్కకు పెట్టారు అని చెప్పి బెదిరించారు.
ఓకే.
మీరు ఏమన్నా అటు ఇటు చేస్తే మంచిగా ఉండదు, ఇంకొక కొత్త కేసు పెడతాం మీద. సిఐ గారే అన్నారు, ఆయన అంబర్పేట సిఐ కావచ్చు, పాత ఉండే.
ఇప్పుడు ఏందన్నా నెక్స్ట్ స్టెప్ ఏంది? ఏంది మీ మీ పరిస్థితి? ఇప్పుడు దాదాపు ఇరవై ఇరవై ఐదు మంది ఉన్నారు, ఎట్లా?
ఏం లేదన్నా, ఇప్పుడు అందరం రోడ్డు మీద పడ్డాం. అదే ఇప్పుడు అంతా డైలమాలో ఉన్నాం మేము. ఇప్పుడు మళ్ళీ శంకర్ బెయిల్ మీద వచ్చి ఆయన ఏదైనా చేసి చాలా స్టార్ట్ చేస్తే తప్ప ఇప్పుడు మేము అందరం ఎంప్లాయీసే కదా.
ఇప్పుడు మీరు ఏదైనా జాబ్ వెతుక్కోవాలన్నా కూడా మినిమం నెల పడుతుంది టైము.
నెల పడుతుంది, నెల రోజుల దాకా అప్పటిదాకా మాకేంది ఉపాధి, మాకెవరు చూపించాలి ఇప్పుడు?
అవును.
ఆయన ఏం అప్పు చేసేటోడా ఏం చేస్తాడో అది డబ్బులు తెచ్చి మాకు ఇచ్చేటోడు. కొంత రోజు అటు పది రోజులు అటు ఇటుగానో మాకు ఇచ్చేటోడు
ఇప్పుడు ఎంప్లాయీస్ అందరు సఫర్ అవుతారు కావచ్చు నాకు తెలిసి.
హండ్రెడ్ పర్సెంట్. కానీ ఇప్పుడు ఆయన కరెక్ట్ మంత్ ఎండింగ్ లో వేసుకుని పోయారు వీళ్ళు. ఇప్పుడు మళ్ళీ వచ్చి కంప్లీట్ ఆఫీస్ ని క్లోజ్ చేసారు. ఇప్పుడు సామాన్లన్నీ వేసుకుని పోయారు. ఇప్పుడు మేము పోయి ఆఫీస్ లో కూర్చోవడానికి లేదు కదా, ఏం చేస్తాడు ఆఫీస్ పోయి? ఆఫీస్ ఏం లేదు,
ఏం లేదు ఇక, అంత ఖాళీ అవే కదా ఆ ల్యాప్టాప్లు అదేదో ఉంది నోట్.
కూర్చోవడానికి చీరలు తప్ప ఇప్పుడు మాకు అక్కడ ఏం లేదు ఆఫీస్ లో.
అవునవునవును.
ఇప్పుడు మేము పోయి ఏం చేస్తాం? ఇప్పుడు అంతా కూడా ఇప్పుడు మేము రోడ్డు మీద పడ్డట్టే కదా, ఇరవై ఇరవై మంది ఎంప్లాయీస్ అందరం కూడా.
ఓకే. ఏమన్నా ఉంటే పర్సనల్గా ఏమన్నా ఉంటే పర్సనల్గా చూసుకుంటే అయిపోతుండే.
కొందరు సీనియర్లు ఉండొచ్చు, కొందరు జూ కొందరు సీనియర్లు ఉండొచ్చు, కొందరు జూనియర్లు ఉండొచ్చు, కానీ అందరం ఇప్పుడు రోడ్డు మీద పడ్డట్టే.
ఎస్ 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 అవును. సో ఓకే అన్న, మాట్లాడదామన్న. రైట్, వాళ్ళ ఛానల్ వాళ్ళు చెప్తున్న మాట, అందరం రోడ్డు మీద పడ్డాం, వచ్చిర్రు, ఫోన్లు గుంజుకున్నారు, ఆగమాగం చేసిరని చెప్పి ఏడు గంటలకు కేసు పెడతారట, తొమ్మిది గంటలకు బుక్ చేస్తారట, మూడు గంటలకు పోలీసు వాళ్ళు వస్తారట. పొద్దుగాల ఏడు గంటలకు కేసు పెడతారు బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో, తొమ్మిది గంటలకు కేసు అవుతుంది, మూడు గంటల మధ్యాహ్నము పోలీసులు డైరెక్ట్ ఆఫీస్ దగ్గరికి శంకర్ని తీసుకుపోయి ఎక్విప్మెంట్ తీసుకొని పోతారట. మరి గమ్మత్తున్నది నిజంగా. క్యూ న్యూస్లో కూడా అంతే, క్యూ న్యూస్లో కూడా పొద్దుగాల కేసు అవుతుంది, నైట్ వస్తారు, ఎక్విప్మెంట్ తీసుకొని పోతారు పోలీసులు.
ఏమో మరి మరి ఇంత అరాచకం, ఇంత దారుణం ఏందో మరి ఈ పరిపాలన, ఈ వ్యవహారం ఏందో అర్థమైతలేదు. సరే, నిజంగా శంకర్ ఒక మహిళను ఇబ్బంది పెడితే, ఆ మహిళ శంకర్ వల్ల ఇబ్బంది పడితే లీగల్గా శంకర్ పైన యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఆయన పర్సనల్ కేసు అది, ఒక అమ్మాయి కేసు పెట్టింది, శంకర్ను విచారిస్తున్నారు, అంతా ఓకే. కానీ ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు మంది ఎంప్లాయీస్ రోడ్డున పడ్డారు కదా, ఒక్క ఎక్విప్మెంట్స్ లేకుండా ఏం లేకుండా చేసారు. సరైన జీతం ఇవ్వకపోయినా మేము పని చేస్తాం, వచ్చే రెవెన్యూ, ఆ యూట్యూబ్ రెవెన్యూ మహా అంటే నాకు తెలిసి లక్ష రూపాయలు లక్ష ఇరవై వేలు వస్తాయి. ఇరవై ఐదు మంది జీతాలు అంటే మనిషికో పదివేలు పదివేలు అన్న తీసుకుంటారు జీవనం కొనసాగించడానికి, పదివేలు పదిహేను వేలు అన్న తీసుకుంటారు. కానీ ఇప్పుడు చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉన్నది. సరే, ఏది ఏమైనా కూడా ఆఫీస్ని అట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు. సరే, జర్నలిస్ట్ శంకర్ని అరెస్ట్ చేసి అదంతా వేరే వ్యవహారం, ఆయన పర్సనల్ విషయం అది, ఆయన పర్సనల్ ఇష్యూస్. శంకర్ కేసు గురించి మనం మాట్లాడట్లేదు, శంకర్ పర్సనల్ ఇష్యూ గురించి మనం మాట్లాడట్లేదు, మనం ఎంప్లాయీస్ గురించి మాట్లాడుతున్నాం, న్యూస్ ఛానల్ గురించి మాట్లాడుతున్నాం, ఆ ఎంప్లాయీస్ బాధల గురించి మనం డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఇలాంటి చేయడం బాధాకరం. రేపటి రోజు నేనైనా సరే నా వ్యక్తిగతంగా ఎవరైనా నా మీద కేసు పెడితే నా పర్సనల్ ఇష్యూలో నన్ను అరెస్ట్ చేసిరంటే ఓకే, కానీ నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా అని, నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా అని నా ఆఫీస్ మీదకి వచ్చి ఎక్విప్మెంట్స్ తీసుకుపోయి నా ఎంప్లాయీస్ని ఇబ్బంది పెడితే నా దగ్గర పనిచేసే ఇద్దరు ముగ్గురు ఎంప్లాయీస్ కూడా ఇబ్బంది పడతారు, వాళ్ళకు కూడా జీతాలు రావాలి, వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడుతుంది. నాలాంటి వాళ్ళని తీసుకుపోయి లోపల పెట్టి నా ఛానల్ నన్ను బంద్ చేపిస్తే, ఇప్పుడు శంకర్ ఛానల్ బంద్ చేపిస్తే అదే పరిస్థితి కదా, ఇది కరెక్ట్ కాదు. సరే, ఏది ఏమైనా చూద్దాం ఏం జరగబోతుందో. మరి వాళ్ళ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉన్నది. సరే, శంకర్కి ఆయన పర్సనల్ ఇష్యూ కాబట్టి మరి బెయిల్ వస్తుందా ఏందనేది ఆయన ఇష్యూలో చూడాలా. కానీ మొత్తానికైతే ఎంప్లాయీస్ చాలా ఇబ్బందిలో ఉన్నారు. ఇలాంటివి చేయకూడదని చెప్పి మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఛానల్ అది న్యూస్ ఛానల్, శంకర్ తప్పు చేసిండు, ఆ ఛానల్ ఓనర్ అయినా కూడా ఆయన యాంకర్ తప్పు చేసిండు. ఇంకా ఛానల్లో పనిచేసేటటువంటి యాంకర్స్ ఉన్నారు, వాళ్ళు నిజాయితీగా పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, ఎక్విప్మెంట్స్ ఉన్నాయి పనిచేస్తూ ఉన్నారు. కానీ ఎక్విప్మెంట్స్ తీసుకుపోయి ఛానలే బంద్ చేపిద్దాం, ఎంప్లాయీస్ని రోడ్డు మీద తీసుకొద్దాం అంటే ఇది కరెక్ట్ కాదు. సరే, చూద్దాం ఏం జరగబోతుంది.